ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతులు పదిహేను లక్షల మంది ఉన్నారు. వారిలో ప్రధానంగా క్రీడాకారులు చూస్తున్నట్టయితే, క్రీడాకారులు, సాధారణ క్రీడాకారులు మామూలుగా మన జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో సాధారణ ఆటల పోటీలు పెట్టుకుంటూ ఉంటాం. అది వివిధ అసోసియేషన్ ద్వారా మరియు గవర్నమెంట్ ద్వారా చేస్తుంటాం. కానీ పారా స్పోర్ట్స్ అంటే వివిధ వైకల్యాలు గల వ్యక్తులకు ప్రత్యేకించి గవర్నమెంట్ గుర్తించి జియో నెంబర్ ఫోర్ ద్వారా రిటన్ ఎగ్జామ్ లేకుండానే త్రీ పర్సెంట్ ఎగ్జామ్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇటీవల చూసినట్టయితే డిఎస్సిలో మనకి నాలుగు వందల ఇరవై పోస్టులు కేటాయించడం అనేది బహుశా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇది ఫస్ట్ టైం. అదేవిధంగా ఇరవై రెండు ఎకరాలు పారా స్పోర్ట్స్ గురించి వైజాగ్లో ఈ క్రీ- క్రీడా మైదానం ఏర్పాటు చేయడం అనేది, క్రీడా కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం అనేది బహుశా భారతదేశ చరిత్రలోనే ఫస్ట్ టైం. ఇందుకు ఆంధ్రప్రదేశ్ దివ్యాంగులందరి తరపున ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర ముఖ్యమంత్రి, విజన్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా మన పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు మన నారా లోకేష్ గారికి కూడా దివ్యాంగ సమాజం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి సాధారణంగా ఈ స్పోర్ట్స్ గురించి, పారా స్పోర్ట్స్ గురించి విస్తృతమైనటువంటి ప్రచారం జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసం నాంది పలికినటువంటి ఆ- పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి, అధ్యక్షులు గోనుగుంట్ల కోటేశ్వర గారికి, మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి మా రామస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా వికలాంగుల సమాజం తరఫున తెలియజేసుకుంటున్నాం. వర్ధిల్లాలి దివ్యాంగుల సమాజం, వర్ధిల్లాలి పారా స్పోర్ట్స్. ఈ పారా స్పోర్ట్స్ ద్వారానే మన భవిష్యత్తు నిర్ణయించుకుందాం. ఎగ్జామ్స్ అక్కర్లేదు. పారా స్పోర్ట్స్ ద్వారా, పారా స్పోర్ట్స్ కో- కో- కోటాలో మనం ఉద్యోగాలు సాధిద్దాం. మన జీవితాలను బాగు చేసుకుందాం. మన బిడ్డల్ని, మన కుటుంబాన్ని దివ్యాంగులైనప్పటికీ పోషించుకోగలమైనటువంటి సత్తా, ధైర్యం ఇచ్చినటువంటి ఈ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.